అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు. అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది, పరమేశ్వరానుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు. Arunachalam వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, Arunachalam వెళ్ళినటువంటి వాడికి, Arunachalam వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు.
Hello hello guys, what's up what's up.
Oh hello, dialogue నాది. Hello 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 guys, what's up what's up.
మేము ఫ్యామిలీ అందరూ Arunachalam పోతున్నాం. మేము స్లీప్ బస్ ఎక్కుతున్నాం. ఇప్పుడు మా అద్వైత వస్తుండు, దా వాళ్ళ దగ్గరకు వెళ్తున్నాం. ఇంకో బస్ స్టాండ్ దగ్గరికి ఫ్యామిలీ అంతా ఎక్కుతున్నాం.
Family అంతా
ఎక్కిన తర్వాత మేము స్టార్ట్ అయింది. మా సూట్ కేసు అన్నారు కింద ఉంది. ఇప్పుడైతే కర్టన్స్ ఇచ్చారు. ఇదొకటి ఇదొకటి ఇదొకటి. ఈ విండో కర్టన్, ఇది మన స్లీపింగ్ కర్టన్. అవి కూడా ఎన్ని కర్టన్స్ అయితే చాలా కర్టన్స్. ఇప్పుడు ఇద ఇవన్నీ సీట్స్. ఎవరంతా ఎవరు పనుకోవచ్చు, చాలా మంది పనుకోవచ్చు. కొన్ని మంది కాకుండా చాలా మంది పనుకోవచ్చు. స్లీపర్ బస్ అయితే తెలుసు కదా, ఇట్లా బెడ్స్ ఉంటాయి, అవే.
ఇప్పుడు మన ఫ్యామిలీ అందరిని చూపిద్దామా?
ఓకే, మా ఫ్యామిలీ అన్న చూపిస్తే రచ్చ రచ్చ అవుతారు.
ఓకే, సో అందరం కలిసి Arunachalam పోతున్నాం, తర్వాత పాండిచేరి పోతున్నాం,
టాటా
ఇంటికి వస్తున్నాం.
ఇంకా అన్న అన్న రీతి
పాండిచేరిలో బీచెస్ పోతాం, బీచెస్ ఫుల్ చిల్ అయిదామా?
ఆ బీచెస్. నా దగ్గర శానిటైజ్ ఉన్నాయి.
వావ్, ఫుల్ చిల్ అయిదాం, ఎంజాయ్ చేద్దాం.
బీచ్ అందరూ వాటర్లకు పోయి తగ్గా మేము మునిగిపోతాం. ఏం లేదు, మునిగిపోతాం.
అంతే, ఇచ్చి పడేద్దాం.
చేద్దాం బోట్ ఎక్కి అందరూ వాటర్ ఎక్కుతాయి.
Yes, bye. Hello guys, dinner's done.
Oh hi guys, ఇప్పుడు లంచ్ చేసినాం, డిన్నర్ డిన్నర్ చేసినాం.
Dinner dinner చేసి గట్టిగా.
Egg fried rice, egg bhurji, chapati తిన్నాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా తిన్నాం. సో రేపు పొద్దున
Arunachalam.
Arunachalam రీచ్ అవుతాం.
Bye.
Bye.
Hello guys, guest in our room. Hi చెప్పండి.
అబ్బాయి అబ్బాయి మీకు మీకు దమ్ముంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
దమ్ముంటే
లైక్ చేసి చూపించండి please.
అది దమ్ముంటే దమ్ముంటే లైక్ సబ్స్క్రైబ్ చేసి చూపియండి, అట్లుంటది మనతో.
Like, subscribe, share and comment. I love you Pintu and Srinika.
Yeah, share and comment. అబ్బో ఏ
Okay, అర్థమైనా? చేయకపోతే గుద్దుడు గుద్దుతా, నిజంగానే గుద్దుతా, జోక్ కాదు అసలు.
ఛార్జింగ్ అవుతుందని చెప్పు.
నేను చాలా నేను చిన్న పిల్లలే కానీ చాలా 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 కొంచెం నోటి గారు.
అవుతుంది ఛార్జింగ్. నాటి అది సత్యం.
ఏ సిండికా సిండికా చాలా కోపం.
కోపం
బస్సు ఎక్కు ఏ కొడుతున్నావి
కొట్టు కొట్టు.
It was at this moment that he knew. He fucked up.
మంచిగా అయింది.
Gone case.
Gone kiss, bye bye bye
Bye friends, bye, good night.
bye. దొంగ ఫ్రెండ్స్, దొంగ ఫ్రెండ్స్.
Arunachalam వనక్కం వనక్కం శ్రీనిగా వనక్కం వనక్కం.
హాయ్ లియో చందు. హలో
గైస్ ఆటోలో పోతున్నాం గైస్.
Arunachalam అయితే వచ్చేసింది. ఇప్పుడు చెర్రీ పాండ్ పాండిచేరికి పోతున్నాం.
పాండిచేరి ఇప్పుడు కాదు, గుడి దర్శనం Arunachalam దర్శనం అయినాక పాండి పోతాం.
అవును, అందరు ఎక్కుతున్నాం ఆటో.
ఆటోస్ ఎక్కుతున్నావా?
అమ్ము మూడు ఆటో, రెండు ఆటో,
వన్ ఫోర్ ఫోర్ వెనకాల కూడా ఒకటి వచ్చింది.
ఫోర్, నాలుగు నాలుగు.
ఫోర్ ఫోర్
టోటల్ ఎన్ని autos? Four autos.
కాదు.
ఓ
Tecnologia!
Technology.
Tecnologia! Tecnologia!
أشهد انها تكنولوجيا.
Tecnologia!
Great work guys, great work. అందరూ రెడీ అయిపోయినాం guys, going to temple guys. ఇక్కడ ఇది స్టే, ఇది ఎంట్రన్స్, రాజగోపురం. లైన్ స్కిప్ ఎట్లుంది కదా, లైన్ స్కిప్ లైన్ అయితే స్కిప్ చేసినాం.
లైక్
మన ఆడున్నారు లైన్లో, మనం లైన్లోకి వెళ్ళి ఈయన కిందికి వెళ్ళి దుంకేసి ఇటు వచ్చినాం. ఏడదాకా పోతామో చూద్దాం, ఏడదాకా పోతామో చూద్దాం మనం.
నుంచి చూసుకుంటాడు. ఏ రకంగా చూద్దాం మనము.
ఒక్క నచ్చిన తర్వాత ఇద్దరం వచ్చినాం, తర్వాత ఎంతమంది వస్తారు ఇక అందరు వస్తారు.
చాలా మంది.
The whole gang is here. సెంటర్లో స్నానం. ఓం నమః శివాయ. Guys, the heat is real. Real heat ఇక్కడ ఉంది. శనిగా అలిగినావా? Still in the line. Hi Srinika. దర్శనం అయింది.
Yeah yeah
ఏంది మన position?
very blessed to get the దర్శనం, కానీ the Zero maintenance.
Maintenance maintenance zero. ఒక్క పోలీసు లేడు, ఒక్క స్టాఫ్ లేరు, ఎవ్వరు లేరు.
పైప్లు పలిగినాయి, వాటర్ లీకింగ్, ఎక్కడ చూసినా బల్లీలు జరిగి
ఎవడు ఏ లైన్లోకి వెళ్ళి ఏ లైన్లోకి వస్తుండో అర్థమవుతలేదు.
ఇష్టం ఉన్నట్టు.
మేమే మస్తు తప్పించినాం టు బి ఫ్రాంక్.
మేము నాలుగు గంటల జర్నీ గంట లోపల అయిపో, రెండు గంటల అయిపోవచ్చు.
అసలు మెయింటెనెన్స్ అయితే Arunachalam ఇంత పెద్ద టెంపుల్కి ఇంత తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది అనుకోలేదు.
ఈ ఈ మ్యాట్ల పైన నీళ్ళు లేవు, కాలుతున్నాయి కాళ్ళన్నీ.
ఇగో కార్లు కాలుతున్నాయి. ఏందో ఏం కదా ఇదంతా. గిరి ప్రదక్షిణ కోసం వేసింది యాక్చువల్లీ ఇది. అది కూడా లేకపోతే ఇది కూడా లేకపోతుంది, రోడ్డు మీద నడుచుకుంటూ పోవాల్సి వచ్చింది.
అవును.
Okay guys, see after some time. Horrible guys, horrible horrible. Roads అన్ని జాతర ఉన్నాయి. వీడికి వెళ్ళి టూర్కి వచ్చాడు. ఆడ ఇట్లా గ్యాప్ ఉంది, ఆడ ఇట్లా నీడలు రెస్ట్ తీసుకుంటాం కొంచెంసేపు. Cherry run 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 run. మన అందరు నీడ ఎండ నీడ ఆడుతున్నారు అందరు.
అందరు ఏ షాప్ అందరు ఏ షాప్.
ఏ let's go చలో. After lot of struggle, real struggle guys, real struggle. Gone case. మా ఫైనల్లీ బ్యాక్ టు హోటల్. కొంచెం రెస్ట్ తీసుకోవాల్సిందే, ఇట్లయితే నడుచట్లేదు. మ్యాంగో బ్యాంగో ఎట్లుంది? చెరీ లెమన్ లెమన్ కొలాడ ఎట్లుంది?
మెలన్ కొలాడా
మెలన్ కొలాడ తాగు చెల్లి తాగు, ఎట్లుంది?
మంచిగా ఉంది.
ఇది టెంపుల్ ఎంట్రన్స్, రాజగోపురం. ఇక్కడ నుండి ఇదే ఫుడ్ అయితే క్రేజీ ఉంది. థాలీ తిన్నాం మేము, మీల్స్, రుద్రాక్ష స్పెషల్ మీల్స్ అని మస్తు ఉండే, చాలా బాగుండే ఫుడ్ అయితే. సో ఇది పక్కగా హోటల్. సో ఇదే ఎంట్రన్స్. ఇక్కడ తినేసేయండి, మీకు ఆ లొకేషన్ కూడా పెడతా మీకు, అది చూసి అక్కడ తినేసేయండి ఒకవేళ ఎవరైనా తినాలనుకుంటే. మీల్స్ మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగున్నాయి మీల్స్. అండ్ మ్యాంగో బ్యాంగో అని లైక్ సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ కూడా తాగినాం, అన్నీ బాగుండే. చపాతీ ఒక్కటి కొంచెం అడేట్ ఉండే, but overall it is very good. Hi guys, hello guys, full tight guys. Auto ride in Varanasi అంటున్నా, వారణాసి కాదు, ఏంది auto ride in Arunachalam.
Arunachalam.
Tuk tuk అనుకుంటున్నా నేను ఇది.
Arunachalam.
పడుకోబెట్టిండ్రా సొమ్మసిల్లు పడిపోయిండా అన్నట్టు.
ఇవాళ గిరి వినాయకుడి తొండం లేకుండా చూడదు.
Are crazy. Exact.
బిలువ
బిల్వపత్ర ఫైవ్ ఉంటాయి కదా.
కట్టిన ప్రతిసారి కూలిపోతుంది. కూలిపోతే అట్లా కూలిపోవద్దని ఇటు ఒకళ్ళు తీసుకోవేటోళ్ళు ఉంటే అటు ఒకటి ఆపుతారు అన్నట్టు. అట్లా
రమణ మహర్షికి ఇక్కడికి వస్తే కేశఖండనం చేసుకున్నాడు. ఇక్కడ నీళ్ళు లేకుండా అంటే లైక్ స్నానం చేద్దామంటే, సో అప్పటికప్పుడు వర్షం పడి కోనేరు ఏర్పడ్డది రమణ మహర్షి కోసం. తీయరు అది, కొంచెం దైవాత్మికంగా ఉన్న వాళ్ళకే కోసమే తీస్తారు అవి. ఇక్కడికి వచ్చి మీ గోత్రం మీ పేర్లు చెప్పుకోవాలి మెల్లిగా. ఏ గుడి cake cutting, Sreejith cake cutting, Sreejith daddy but the cake. Let's go. Arunachalam లో cake cutting mile stone. నా బర్త్డే కూడా ఇట్లనే, నెక్స్ట్ బర్త్డే ఇట్లనే జరగాలని కోరుకుంటున్నాను నేను కూడా. ఓం నమః శివాయ.
ఎట్లు
Arunachalam లో ప్రదక్షిణానికి మూడు నియమాలు ఉన్నాయి. ఎప్పుడూ కుడి పక్కకి వెళ్ళకూడదు ప్రదక్షిణంలో, ఎడంచేతి పక్క నుంచే చెయ్యాలి. ఎందుచేత అంటే దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఇంద్రుడు కూడా కుడి చేతి వైపు ప్రదక్షిణం చేస్తారు. సిద్ధ సంఘములు ప్రదక్షిణం చేస్తుంటాయి. అందుకని మనం అటు వెళ్ళకూడదు. అరుణాచల ప్రదక్షిణంలో కోరిక కోరకూడదు. ఎందుకో తెలుసా? దేవతలు మనల్ని చూస్తే వరమిస్తారు.
Just now started guys. First stop Indralingam. కొంచెమే తప్పు. ఇది ఎంతనట?
ఇదే బెస్ట్.
ఏమంటది? అయితే గట్టిగా పడుతుంది గాయస్. రెయిన్ కోట్ తీసుకున్నాం, వన్ ఫిఫ్టీ ఒకటి. అందరికి వైట్ రెయిన్ కోటే కావాలంట. ఇదన్నమాట సంగతి. థర్డ్ లింగం యమలింగం.
మంచిగా అయిపోయింది.
మనక్క అప్పుడు చెప్పింది
Four kilometers done, ten more to go guys. Full heavy rain.
Little bit like this.
And ఎందుకన్నట్టు దానికి దానివల్ల అడ్వాంటేజ్ ఏంటిది? Like what is the use?
అంటే మరీ స్ట్రేట్ నడిస్తే పెయిన్ వస్తుంది తర్వాత, బ్యాక్ పెయిన్ పడిన తర్వాత మంచిగా ఫ్రీ అయిపోతుంది.
ఏడా బ్యాక్ పెయినా లెగ్సా? అట్లా అంటే ఇట్లా అంటే
మళ్ళీ ఒక వన్ టూ కిలోమీటర్స్ నడవచ్చు.
ఓకే. సో పొంగ పొంగ ఇట్లా అనుకుంటా పోతే ఒక టూ కిలోమీటర్స్ ఎక్కువ నడవచ్చు అంట. గైస్ రన్నింగ్ అన్ప్రొఫెషనల్. నైరుతి లింగం, the fourth lingam.
లింగాలే.
How is the josh?
బహుత.
बहुत
हाँ, मैं आई हूँ Arunachalam, इतने ब्यूटीफुल डिवोशनल सिटी में बहुत अच्छा लग रहा है। अभी मैं यहाँ पे आई हूँ फोर्थ which नैऋत्य लिंगम में आई हूँ।
లింగం, నైరుతి లింగం.
सो बहुत ब्यूटीफुल है, मस्ट वॉच।
నైరుతి లింగం ఇప్పుడే చూసి వచ్చాను. చాలా దేదీప్యమానంగా వెలుగుతున్నది.
<laughs>
మొత్తం మొత్తం చీకటి, ఫుల్ చీకటి. చీకట్లో అసలు ఎటు పోతారో కూడా కనిపిస్తారు ఫ్లాష్ లైట్ పెడితే.
అబ్బా వద్దు ప్లీజ్.
చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు. ఒకసారి
ఫైవ్
కాదు, సూర్యలింగం
అక్కడ ఉంది.
కాదు. ఇప్పుడు టైం ఎంత అయింది చెప్పు? Exact one. Time is one. Ten థర్టీకి స్టార్ట్ అయినాం, టెన్ థర్టీకి ఎగ్జాక్ట్ స్టార్ట్ అయినాం.
కరెక్ట్ టూ హండ్రెడ్
ఇప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఆల్మోస్ట్ హాఫ్, ఇంకో హాఫ్ ఉంది. అంటే ten thirty, eleven thirty, twelve thirty, two and half hours. But ఈ coming half one and half hour to two hours మధ్యలో కవర్ చేయాలి. చేస్తామా?
చేస్తాం, ఆగుతూనే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి,
Let's see. Time is one, two thirty లోపు we should reach. ఎందుకన్నట్టు అట్లా? ఎందుకన్నట్టు అట్లా?
కాళ్ళు వస్తున్నాయి ఏమో అనిపిస్తుంది.
ఎట్లా చేస్తే తగ్గుతుందా? ఏమైంది చెర్రీ? Time one thirty five, ten kilometers done, last four. ఇంకెంత టైం పట్టచ్చు? వన్ థర్టీ ఫైవ్ అంటే ఫోర్ కిలోమీటర్స్ ఎంత టైంలో కవర్ చేస్తాం?
Two thirty one hour
Two thirty, one hour. Three, no wrong. నువ్వు చెప్పు.
మనక నువ్వు నువ్వు రెయిన్ కోట్ వేసుకోలే, రెయిన్ కోట్ దున్నేసుకుంది
Two fifteen. Two fifteen, one thirty five, two fifteen. నాకు టూ థర్టీ అనిపిస్తుంది. I go with two thirty. చూద్దాం, let's see.
అమ్మ. Three
Kuberalingam three point eight kilometers left guys, that's it. జల్దీ టైం త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది అంతే. ఇంకా చూడు వన్ ఫార్టీ ఫైవ్, టూ థర్టీలో ఈజీ పీజీ లెమన్ స్క్వీజ్.
నా ఫోన్ చచ్చిపోయింది అనుకుంటా.
ఏమంటావు?
నేను అదే చెప్పిన నువ్వు
ఓం నమః శివాయ. Two thirty, before two thirty we gonna do it.
Too big line, so we skipped it for tomorrow.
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 There's always a tomorrow, but not today.
<laughs> Eleven done. Going good. కాళ్ళు పోతున్నాయి, దారుణం ఉంది పరిస్థితి, బట్ స్టిల్ గోయింగ్ గ్రేట్. ఓం నమః శివాయ. ఇది కాళ్ళ పరిస్థితి. Let's go one last kilometer. Thirteen out of fourteen. Finally almost reach the destination. ఎట్లుంది ఫీలింగ్?
So excited. ఎప్పుడైనా రావాలంటే Arunachalam లో గిరి ఆ, ప్రదక్షిణ చేసుడే చాలా important.
పక్కా
Full super experience with rainy also. Thank you.
మస్తు అనిపించింది అసలు. లైక్ the vibe, మేము స్టార్ట్ చేసిన వైబే అవసరం ఉండే. మెరుపులు ఉరుముల మధ్యలో స్టార్ట్ చేసి మధ్యలో వర్షం, మళ్ళీ ఆగింది, మళ్ళీ వర్షం. అసలు
It's really it's like yes, ఆ వైబ్రేషన్ చాలా ఉంది ఇక్కడ శివుని.
ఆ శివుని వైబ్స్ ఫీల్ అవుతున్నాం.
సో మీరు తప్పకుండా ఇది ఇక్కడికి రావాలి.
గిరి ప్రదక్షిణ చేయాలి. బట్ what I suggest, మేము దర్శనం చేసుకున్నాం, గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. It's better to do giri pradakshina and then do darshan. So మీరు night టైంలో రీచ్ అయ్యి పడుకొని మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి స్టార్ట్ చేసి సెవెన్ వరకు కంప్లీట్ చేసుకొని సెవెన్కి దర్శనం చేసుకుంటే that would be perfect.
Yes yes correct correct.
అట్లా చేసుకుని ట్రై చేస్తే సో అదనమాట. ఇప్పటికైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం. అడిగి అయిపోయినాక we'll see, we'll end it off. మనస్ఫూర్తిగా చేసినాం, మస్తు అనిపించింది. Okay guys, successfully done. Two fifty అవుతుంది టైం. టూ ఫిఫ్టీకి కొబ్బరికాయలు కొట్టేసాడు అయిపోయింది. మనం అనుకున్నాను twenty minutes. Okay, let's go to our hotel. ఇది గుడి, ఒక అది మన హోటల్. అక్కడికి వెళ్ళిపోయి let's take some rest. రేపు పొద్దున్న లేచి రమణ మహర్షి ఆశ్రమంలో కలుస్తాం. So yes, good night. ఇంకా సగం మంది రాలేరు, మేము ఫస్ట్ బ్యాచ్ వచ్చేసినాం. ఇంకా బ్యాచ్ మొత్తం వెనకాలే ఉన్నారు. వాళ్ళు ఎంత టైం పడుతుంది, ఎప్పుడు వస్తారు అన్నది తెలియదు మనకు. మనం అయితే పోయి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి we'll take some rest. Amazing experience man, amazing, insane, extraordinary. ఏం చెప్పాలి, అన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ అని చెప్పుకోవచ్చు. కానీ ఆ వైబ్ మాత్రం వేరే లెవెల్ ఉండే అసలు. పక్కా గిరి ప్రదక్షిణ చేయాలా, ఆ వైబ్ మాత్రం అందరు ఎక్స్పీరియన్స్ చేయాలా. సో చాలా బాగుండే, చాలా అంటే చాలా అంటే చాలా బాగుండే. ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచాక కూడా I still feel like I can walk for some more distance. So అది గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. ఇప్పుడు పడుకొని పొద్దున్న లేచి రమణ మహర్షి ఆశ్రమంకి అయితే పోవాలా. So that's it for now. Good night.
All right guys, good morning from Arunachalam. We go with vada sambar. Om Namah Shivaya. Luggage guys. అమ్మో అది the surprise.
Imitate చేసే ప్రయత్నం చేశారనుకోండి, చాలా లేనిపోని ఇబ్బందులు వస్తాయి. అది మాత్రం బాగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఈ మాట ఇంత బాగా నొక్కి చెప్పవలసిన అవసరం ఎందుకు ఏర్పడుతుంది?
Okay guys, off from Arunachalam. Arunachalam అయితే డన్, గోయింగ్ టు పాండి. మంచిగా అయింది. లాస్ట్ అయితే రమణ మహర్షి ఆశ్రమం కూడా విజిట్ చేసినాం, మంచిగా మెడిటేట్ చేసినాం. చాలా బాగుండే ఆశ్రమం. సో అందరూ విజిట్ చేయాల్సిందే. గిరి ప్రదక్షిణ చేసి ఇంకా పైన స్కందాశ్రమం అవి కూడా ఉండే, వీటికి టైం లేదు. సో ఈసారికి ఇంతే Arunachalam కి. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు పక్కా అన్ని విజిట్ చేయాలి, చేయాల్సిందే. So signing off from Arunachalam guys, this is it for the vlog. మళ్ళీ పాండిలో మళ్ళీ పార్ట్ టూ పాండి నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది. So signing off M V N.